చూడడానికి వచ్చినాం సార్ పోయిన సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగులో తొమ్మిది నెలలో ఇరవై ఐదు తారీఖు వచ్చినాం సార్ బొంబాయి నుంచి వచ్చినాం అంటే ఎంట్రీలో చెప్తున్నారు సార్ మాకు ఆరు నెలలకు రావచ్చు ఏడాదికి రావచ్చు అగారు ఏమన్నా ఎమర్జెన్సీలు ఉంటాయి మాట సరే అదే మాకు ఎమర్జెన్సీ వచ్చినా కూడా ఐదు నెలలకు వచ్చినాక ఆరు నెలలకు మా బాబాయ్ అంతాడు ఆయన కంపెనీ దగ్గరకు అయితే పంపలేదు సార్ అయితే సంవత్సరం గడిపాకనే పోవచ్చు అన్నారు సార్ అందువల్ల సంవత్సరం గడిపాం సంవత్సరం గడిపాకపోతామని రెండు నెలల ముందు చెప్పమన్నారు సార్ రెండు నెలల ముందు సరిగి కూడా డ్యూటీ పోకుండా వచ్చి కంపెనీకి ఆఫీస్కి చెప్పినాం చెప్తే ఎవరు కూడా కేర్ చేయలేదు సరే మేము పంపిస్తాం మేలు చేస్తాం అది ఇది అన్నారు సార్ అయినా విజా పూర్తి అయ్యాక ఆ రెండేళ్ళు కూడా గడిపాక కూడా పోయినాం పోయితే కూడా లేదు ఎంఎస్ కొర్రీ మీకు ఫైన్ కొర్రి అని చెప్పి ఇదే అన్నారు సార్ అయితే మా వాళ్ళ ఫైన్ కాదు ఆల్రెడీ వేరే కంపెనీలలో పోతురు ఫైన్ లేకుండానే పోతురు సార్ ఇక్కడ చూడడంలో మస్తు కంపెనీలు ఉన్నాయి క్లాసిక్ జియా వేరే కంపెనీలు మన వాళ్ళు గుర్తున్న వాళ్ళు ఉన్నారు ఆరు నెలలు పోయిన వాళ్ళు ఉన్నారు యాదు పోయిన ఉన్నారు మీరు రెండేళ్ళు చేసేదాకా నడవదు చేయకపోతే లక్ష యాభై కట్టు రెండు లక్షలు కట్టు అని చెప్పి మళ్ళీ సతాయిస్తారు సార్ దయచేసి మమ్మల్ని జర సహకరించే పని చేయండి సార్ మేము అదే ప్రకారంగా మళ్ళీ ఇండియా ఎంఎస్సీకి కూడా ఇక్కడ ఫోన్లు చేసాం సార్ స్తే కూడా వాళ్ళు కూడా ఏం సహకరించడం లేదు సార్ చెప్పంగా చెప్పంగా పదిహేను రోజులకు వచ్చారు సార్ వచ్చి సరే అని రాసుకపోయారు రాసుకపోయి పని అవుతుంది పర్లేదు మేము చేస్తాము అని చెప్పిపోయారు సార్ ఇప్పుడు లాస్ట్కి వస్తే ఏమంటారు అంటే మీరు పైన కట్టే పోవాలి మాకేం తెలియదు మాతో అయితే లేదని చెప్పి వాళ్ళు చేతులు ఎత్తేసి ఈరోజు ఇంతవరకు జరిగింది మన గవర్నమెంట్ మనకు సహకరిస్తలేదు మిమ్మల్ని ఫైన్ కట్టే వమ్మంటారు అని చెప్పి అంటారు మన కంపెనీ వాళ్ళు ఎంఎస్ వాళ్ళు వేసిన నాటకం అవుతుంది సార్ మా డౌట్ అయితే ఇది పక్క మాట ఎందుకంటే వేరే కంపెనీలో ఇదే జోడనిలా వేరే కంపెనీల ఆరు నెలలకు ఏడాదికి ఎవరైనా పోయినరు ఇది ఎందరితోనో ఇన్నము మాట ఇది వాస్తవంగా ఉన్నది సార్ వీళ్ళు కూడా ఉమ్మని చెప్పారు కాకపోతే ఇప్పుడు అబద్ధం ఆడి మాకు తెలియదు అంటున్నారు సార్ జర దయచేసి మమ్మల్ని ఇంటికి వేసే పరిస్థితి ఏంటి సార్ ఇంటికాడ ఇక్కడ ఉండే వస్తున్నాం సార్ ఇక్కడ సౌకర్యాలు ఏవి మంచిగా లేకున్నా కూడా చేసి భరించినాం సార్ మధ్యాహ్నం అన్నం పెడతారు ఇంత దప్పడం అంత వస్తుంది ఐదేళ్ళు ఆరేళ్ళ పిల్లలు తింటారు సార్ అది కూడా అన్నం విన్న కూర వస్తారు నానిపోయి ఉంటుంది రెండు గంటల తర్వాత తింటాం పన్నెండు గంటలకు పార్సల్ చేస్తే రెండున్నరకు అన్నం ఇస్తారు సార్ ఆ నాని అన్నం తిన్నా కూడా ఎట్లయినా భరిస్తామని ఈ సంవత్సరం చేసినాము గడిపినాం సార్ దయచేసి జర మాకు సహకరించి ఎవరు కానీ మాకు ఇంకో ఇంటికి తెచ్చే పని చేయాలా సార్ ఇంటికాడ పరిస్థితులు బాగాలేక వస్తున్నాం సార్